శుభోదయం. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు, స్వయం భగవంతుడున్నారనే ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మంచిగా మార్చేస్తుంది. వేసవిలో సూర్యుణ్ణి తిట్టుకున్న వారి శీతాకాలంలో ఆయన రాక కోసం ఎదురు చూస్తుంటారు. ఇవాళ మనల్ని కాదన్న వారే రేపటి రోజున మనల్ని వెతుక్కుంటూ వస్తారు. మనం పుడితే తల్లి సంతోషపడాలి, పెరిగితే మన తండ్రి గర్వపడాలి, బ్రతికితే ఈ సమాజం ఇష్టపడాలి, చస్తే శత్రువు కూడా కన్నీరు పెట్టాలి. అదే జీవితం. ఈ ప్రపంచం మనమనుకున్నంత పెద్దదేమీ కాదు. వస్తుంది ప్రతి గడియ, అలాగే ప్రతి కర్మ చాలా వేగంగా తిరిగొస్తుంది. కాస్త నిదానంగా ఉండాలి మనమేంటో తెలిసే వరకు. మనం రాబోయే రోజుల్లో సంపాదిస్తామా, మనకు పలుకుబడి ఉందా, వీరితో తిరిగితే మనకేంటి లాభం అనే స్థాయిలో ఉన్నారు మన చుట్టూ ఉన్న జనం. మరి మనం ఎలా బ్రతుకుతాము? అవసరాల కోసం అలాగే అవకాశాల కోసం మాత్రమే మాట్లాడే మనుషుల మధ్యలో ఉన్నాం. అందుకే స్థాయి పెరిగినా అలాగే తగ్గినా సదా ఒకేలా నిరహంకారిగా ఉండాలి. పొరపాటున కూడా ఎదుటివారిలా మనం ప్రవర్తించకూడదు. మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అంటే ప్రత్యేకంగా ఏమీ జీవించనక్కరలేదు. మానవత్వం కలిగిన మనిషిలా ఉండగలిగితే చాలు. అలా ఒకరిని దెబ్బ కొట్టడం అంటే ఎదుటివారిని కొట్టడమే లేదా చంపటమో కాదు, మనల్ని వారు అందుకోలేనంత ఎత్తుకు ఎదగడమే. గుర్తుంచుకోండి, ఇది చేతకాకనే ఈ పగలు ప్రతీకారాలు. ఏం సాధిస్తాము? జీవితం అనే యుద్ధంలో గెలవటానికి ధైర్యాన్ని మించిన ఆయుధం ఏదీ లేదు. అనుమానాలు అందరికీ ఉంటాయి. కొందరు అడిగి తీర్చేసుకుంటారు, కొందరు మోస్తూ తిరుగుతుంటారు. ఇష్టం ఎక్కువగా ఉన్నవారి మీదే కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మన అనుకునేవారిపైనే కోపం చేసుకోగలం. అది కూడా ఒక రకమైన ప్రేమే. మంచి జీవితానికి మూల సూత్రాలు చదువు, సంస్కారం. చదువు ఎప్పుడూ తలదించుకోనివ్వదు, సంస్కారం ఎప్పుడూ పడిపోనివ్వదు. శ్వాస ఉన్నంతవరకే మనిషికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఏ సమస్య లేనప్పుడే సంతోషంగా ఉండగలం అనుకుంటే మనం సంతోషంగా ఉండేది ఒక్క సమాధిలోనే. రేపు అనే రాత ఏంటో తెలియనప్పుడు నేను అనే సంతోషాన్ని ఎప్పుడూ వదులుకోకు.
అదృష్టం తనంతట తానుగా వచ్చి తలుపు తడుతుందని అందరూ చెప్తుంటారు. నమ్మకండి, అది అవకాశం రూపంలో ఉంటుంది. దానిని వెంటాడు, సొంతం చేసుకో. అదే అదృష్టం అంటే. ఒకరి తలరాతను మంచిగా మార్చే శక్తి మనకు లేకపోవచ్చు, కానీ ఒకరు మన వల్ల సంతోషంగా జీవించేలా మార్చే శక్తి మనలోనే ఉంటుంది. అది కేవలం కల్మషం లేని మనస్సుతోనే సాధ్యమవుతుంది. పట్టుకున్నంత వరకు, తట్టుకున్నంత వరకు ఏ బాధైనా ఏదైనా ఒక్కసారి వదిలేసి చూడండి. మనల్ని ఏదీ ప్రభావితం చేయజాలదు. ఇల్లు బాగుండాలంటే బాధ్యత గల తండ్రి బాగుండాలి. పిల్లలు బాగుండాలంటే బాధ్యత గల ఇల్లాలు బాగుండాలి. సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడుండాలి. కానీ మనం బాగుండాలి అంటే మాత్రం ఒక మంచి సాంగత్యం ఉండాలి. ముందున్న కాలికి గర్వం లేదు, వెనుకున్న కాలికి అవమానము లేదు. ఎందుకంటే ఆ రెండింటికీ తెలుసు ఒక్క క్షణం చాలు తమ స్థానం మారటానికి అని. నిజమే కదా? ప్రయత్నం మన దగ్గర పరిస్థితుల కాల నిర్ణయం, ఎదుర్కోవటం మన మనోధైర్యం. ఎకరాలుగా భూమిని కొంటున్న మనిషిని చూసి శ్మశానం నవ్విందట. ఎందుకో తెలుసా? నిన్ను కొనబోయేది నేనేనని, నీకు ఇవ్వబోయేది 6 అడుగులు మాత్రమేనని. చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేని వారేనని మరువకు. జీవితాన్ని గొప్పగా ఊహించుకొని బ్రతికేవారికంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునేవారే జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. శరీరం ఎంత పనిచేస్తే అంత ఆరోగ్యం, మనస్సు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. 100 రకాలుగా ఆలోచించే తెలివితేటల కన్నా ఎంత కష్టమొచ్చినా చిరునవ్వు ఇచ్చే గుండె ధైర్యం గొప్పది. అప్పు అనేది ఇవ్వటం వల్ల డబ్బు అయినా పోగొట్టుకుంటాము, లేక శత్రువులనైనా సంపాదించుకుంటాం. తప్పు చేసినప్పుడే కాదు, కొన్నిసార్లు మంచి చేసినప్పుడు కూడా శిక్ష అనుభవించవలసి వస్తుంది. స్నేహితులనేవారు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తేనే వెళ్ళాలి. కష్టాల్లో ఉన్నప్పుడు పిలవకపోయినా వెళ్ళి మనకు తోచినంత సహాయం చేయాలి. కాలానికి ఒక గొప్ప గుణముంది.
నవ్వుతూ చేసే పాపాలు ఏడుస్తూ అనుభవించేలా చేస్తుంది. ఆ పాపాలకు కాలం తప్పక సమాధానమిస్తుంది. చివరిగా ఎద్దుకు 5 అడుగుల దూరంలో ఉండండి, గుర్రానికి 10 అడుగుల దూరంలో ఉండండి, ఏనుగుకి 100 అడుగుల దూరంలో ఉండండి. కానీ దుర్మార్గునికి మాత్రం ఒక దేశం దూరంలో ఉండండి అని చెప్పారు. ఓం శాంతి.